mahanati అంతకంటే పెద్ద మాటని ఉపయోగించదగిన వ్యక్తి సావిత్రి గారు. తనదైన నటనతో telugu సినీ అభిమానుల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు. పాత్ర ఏదైనా ఇట్టే ఒదిగిపోయే ఆమె ఎన్నో మరపురాని చిత్రాల్లో తనదైన నటనతో అలరించారు. telugu, తమిళ చిత్రాల్లో ఆనాటి అగ్ర కథానాయకులందరితోనూ అనేక పాత్రలు పోషించి ఉన్నత శిఖరాలను అధిరోహించారు mahanati savithri గారు. అనేక అవార్డులను అందుకున్నారు. కానీ ఆమె జీవితం మాత్రం ఒక విషాదం. అయితే సావిత్రి గారిని దగ్గరగా చూసిన వాళ్ళు మాత్రం ఆమెను ఎన్నటికీ మర్చిపోలేరు. సావిత్రి గారిది ఎడమ చేతి వాటం. రాయడం, సంతకాలు చేయడం అన్నీ ఏ పని చేయాలన్నా ఎడమ చేతితోనే చేసేవారు. ఆమె కారును అత్యంత వేగంగా నడిపేవారు. పంతొమ్మిది వందల అరవై మూడులో విడుదలైన చిత్రం నర్తనశాల. ఈ చిత్రం షూటింగ్ జరుగుతున్న సమయం ఆమె మధ్యాహ్నం రెండు నుంచి రాత్రి రెండు వరకు కనీసం విశ్రాంతి కూడా లేకుండా పనిచేసేవారు. కారుకి డ్రైవరున్నా కూడా ఆమె స్వయంగా నడుపుకుంటూ వచ్చేవారట. షూటింగ్ పూర్తయ్యేసరికి రాత్రి రెండు గంటలు దాటిపోయేది. ఇంటికి ఒక్కరినే పంపడం ఎందుకని చిత్ర బృందం సావిత్రి గారికి ఎవరినైనా సహాయంగా పంపేవారట. ఇలాంటి సంఘటనలు సావిత్రి గారి జీవితంలో అనేక సార్లు జరిగాయి. దీంతో mahanati savithri గారికి సినిమా పట్ల ఉన్న ఇష్టం, నటన పట్ల ఉన్న ఆసక్తి ఎలాంటిదో చెప్పకనే చెప్పవచ్చు. సినిమానే తన ప్రపంచంగా బతికేది సావిత్రి. అయితే సావిత్రి పక్కన కూర్చుని ఆమె డ్రైవింగ్ చూసే వాళ్ళకి మాత్రం గుండెల్లో రైళ్లు పరిగెత్తేవి. భయంతో వణికిపోయేవారు. అంత వేగంగా ఆమె కారును నడిపేవారు. రాత్రి ట్రాఫిక్ ఉండదనా ఇంత స్పీడుగా నడుపుతున్నారు అని అడిగితే, లేదు, అవకాశం ఉన్నప్పుడల్లా వేగంగానే నడుపుతాను అంటూ చిరునవ్వుతో సమాధానమిచ్చేవారట సావిత్రి గారు. అయితే ఒకరోజు భరణి స్టూడియోలో సావిత్రి గారి షూటింగ్ జరుగుతుంది. అయితే సావిత్రి అక్కడి నుంచి ఇంటికి వెళ్ళడానికి ప్రొడక్షన్ వారి కారును తీసుకుని రమ్మంది. అయితే కార్ డ్రైవర్కి షూటింగ్ స్పాట్ నుండి సావిత్రి గారి ఇంటికి దగ్గరికి రావడానికి నలభై నిమిషాలు పట్టిందట. అదే సావిత్రి మాత్రం కొన్నిసార్లు తాను స్వతహాగా డ్రైవ్ చేసుకుని ఇరవై నిమిషాల్లో ఇంటికి వెళ్ళిపోయేవారిని. ఇక ఆమె డ్రైవింగ్ చూస్తూ ఉంటే ఆమె పక్కన కూర్చునే అంత ధైర్యం మాత్రం ఎవరికీ కూడా ఉండేది కాదట. ఆ సాహసం చేయడం మా వల్ల కాదని ఎవరూ ముందుకొచ్చేవారు కాదట. అది అలా ఉంటుంది మరి ఆమె వేగం అని అంటారు ఆమెను దగ్గరగా చూసిన వాళ్ళు. ఇకపోతే సావిత్రి దర్శకత్వం వహించిన తొలి సినిమా చిన్నారి పాపలు. దీనికి ఎలాగైనా ప్రముఖ రచయిత డివి నరసరాజుతో మాటలు రాయించాలని పూనుకున్నారట సావిత్రి గారు. దానికోసం చాలా వరకు ప్రయత్నించారట కూడా. అయితే ఆ చిత్ర నిర్మాణంలో చాలామంది వాటాదారులు ఉన్నారు. ఇక ఈ విషయం పసిగట్టిన నరసరాజు ఆ చిత్రానికి పనిచేయడానికి మొండికేశాడు. సావిత్రి ఎంత బ్రతిమాలినా ఒప్పుకోలేదు. అంతేకాదు, పది మందిని వెంటబెట్టుకుని చిత్ర నిర్మాణం జోలికి పోవద్దని, దానివల్ల మనకి ఒరిగేది ఏమీ లేదని కూడా సలహా ఇచ్చారట సావిత్రి గారికి. భాగస్వాములు తలనొప్పులు తెచ్చిపెడతాయని సావిత్రికి నరసరాజు ఎంతగానో అర్థమయ్యేలా చెప్పడానికి ప్రయత్నించాడట. కానీ ఆవిడ వినకుండా వాటాదారుల మీద విపరీతమైన నమ్మకాన్ని పెట్టుకుని ఆమె చిత్ర నిర్మాణంలోకి దిగిపోయారు. ఇక సినిమా కొంత భాగం పూర్తయిన తర్వాత సావిత్రికి నిజం తెలిసింది.
నరసరాజు గారు చెప్పిన మాటలకి అప్పుడు మూసుకుపోయిన ఆమె కళ్ళు తెరిపించాయి. ఓసారి అనుకోకుండా సావిత్రి గారికి నరసరాజు గారు ఎదురయ్యారట. ఆ రోజు మీరు ఊహించిన ఇబ్బందులన్నీ నన్ను చుట్టుముట్టి ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. ఊపిరి కూడా ఆడనివ్వట్లేదు. అప్పుడు మీ మాట వినకుండా చాలా పెద్ద తప్పు చేశాను. నాకు ఇప్పుడిప్పుడే కళ్ళు తెరుచుకుంటున్నాయి. ఆ రోజు మీ మాట విని ఉంటే నాకు ఈ ఇబ్బందులు ఉండేవి కావు అంటూ భాగస్వాములు అలకలు అభ్యంతరాల గురించి నర్సరాజుతో చెప్పుకున్నారట సావిత్రి గారు. అలా చివరకు చిన్నారి పాపలు చిత్రానికి సంబంధించిన ఆర్థిక వ్యవహారాలను సైతం తన తలకెత్తుకోవాల్సి రావడంతో సావిత్రి చేసేదేం లేక తన సొంత ఆస్తుల్ని సైతం అమ్ముకోవాల్సి వచ్చిందట. ఆ తర్వాత కూడా చాలా వరకు చిత్ర నిర్మాణాలు ఆవిడకు కలిసి రాలేదు. తెలుగులో వింత సంసారం, మూగ మనసులు, తమిళ్ వర్షన్లో ప్రాప్తం సావిత్రిని వీలైనంత వరకు ఇబ్బంది పెట్టాయట. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఈ వీడియోని షేర్ చేసి మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.